Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందుతారు. ప్రతి జాబ్ అప్డేట్ మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాలంటే నోటిఫికేషన్లు రావడం జరుగుతుంది. కాబట్టి మీ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జెప్టో వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. హైదరాబాద్తో పాటు ఏపీలోని విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఈ మూడు సిటీలలో మనకు జెప్టో వేర్ హౌస్లలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఏపీ వాళ్ళకైతే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు లొకేషన్స్లో జాబ్ చేయాలనుకుంటే మీకు spot joining అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్లో టోటల్ అన్ని లొకేషన్స్లో మనకు జాబ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక జాబ్ చేయాలనుకొని హైదరాబాద్కు వచ్చినా లేదు ఏపీలో ఉన్నా పర్లేదు, అక్కడే జాబ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు జాబ్ చేయాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మంచి మంచి జాబ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఏ లొకేషన్స్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఒకసారి చూసుకుంటే, హైదరాబాద్లోని లొకేషన్ చూసుకుంటే మీకు చేయవలసిన వర్క్ వచ్చేసి మీకు రోల్ వచ్చేసి store executive, picker and packer. ఈ లొకేషన్స్ మీకు హైదరాబాద్ లొకేషన్ చాలా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10th class ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్ ఉంటే పర్లేదు. ఏజ్ వచ్చేసి మీకు 18 ఇయర్స్ నుండి 30 ఇయర్స్ లోపే మాత్రమే ఉండాలి. Males అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి, ఇద్దరు కూడా వర్క్ చేసుకోవచ్చు. హైదరాబాద్ లొకేషన్ చూసుకుంటే మీకు తెల్లాపూర్, అల్కాపూరి, TCS Narsingi location, Gachibowli, Lakdikapul, Dattar Manzil, Manikonda, Masjid Banda, Toli Chowki, అలాగే మీకు సన్ సిటీ, బండ్లగూడ, బీరంగూడ, మియాపూర్, ఎర్రగడ్డ, ప్రగతి నగర్, JNTU, Kukatpally, Venkataramana colony, Barkatpura, Alwal botanical garden, Chintal and Suchitra. ఇవి హైదరాబాద్లో ఉన్న ప్రజెంటు జెప్టో వేర్హౌస్లో వేకెన్సీ అనేది ఏ లొకేషన్లో ఉన్నాయంటే ప్రజెంట్ ఈ లొకేషన్స్లో మాత్రమే హైదరాబాద్లో ఓపెనింగ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు హైదరాబాద్లో ఈ జెప్టోలో జాబ్ చేయాలనుకుంటే spot joining ఉంటుంది, నో ప్రాబ్లం. మీకు సాలరీ విషయానికి వస్తే ఒకసారి కింద చూసుకున్న తర్వాత మీకు అలాగే ఏపీ వాళ్ళకు వచ్చేసి విజయవాడ, వైజాగ్, అలాగే గుంటూరు. ఈ వైజాగ్లో వచ్చేసి లొకేషన్ చూసుకుంటే MVP, NDA, NAD ఈ లొకేషన్స్ ఉంటాయి. అలాగే ద్వారకా ద్వారకా నగర్, అలాగే గాజువాక, గురుద్వార్లో ఉన్నాయి. అలాగే గాజువాక లొకేషన్లో ఈ 4 లొకేషన్స్లో వైజాగ్లో ఉన్నాయండి. అలాగే విజయవాడ విషయానికి వస్తే ఇక తాడేపల్లిగూడెం, తాడపల్లి, అలాగే ఆటో నగర్, గాంధీనగర్, లబ్బిపేట్, ఈ 4-5 లొకేషన్స్లో, ఈ 4 లొకేషన్స్లో విజయవాడలో ఉన్నాయి. అలాగే గుంటూరు లొకేషన్కి వస్తే బృందావన్ గార్డెన్స్, అలాగే మెడికల్ కాలేజ్, ఈ లొకేషన్స్లో ఉన్నాయండి. ఈ 2 లొకేషన్స్లో గుంటూరు లొకేషన్స్లో ఉన్నాయి. ఖచ్చితంగా మీరు గుంటూరు సిటీలో ఉంటే, అలాగే విజయవాడలో ఉంటే, అలాగే మీకు వైజాగ్లో ఉంటే ఖచ్చితంగా మీకు spot joining ఉంటుంది. మీరు స్పాట్లో కూడా జాయిన్ కావచ్చు. ఈ ఏపీ విషయానికి వస్తే ఓన్లీ మేల్స్కి మాత్రమే ఉన్నాయండి, ఫీమేల్స్కి మాత్రం లేవు. ఏపీ విషయానికి వస్తే మాత్రం ఫీమేల్స్కి మాత్రం లేవు, ఓన్లీ మేల్స్కి మాత్రమే అవకాశాలు. 10th class చదువుకొని ఉండాలి. అలాగే 18 ఇయర్స్ నుండి 30 ఏళ్ళ లోపు వారికి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెషర్ అయినా సరే, ఎక్స్పీరియన్స్ అయినా సరే, ఓకేనా. అలాగే మీకు దీనికి సంబంధించి షిఫ్ట్లు ఉంటాయి. ఎన్ని షిఫ్ట్ అనేది మీకు 3 షిఫ్ట్లు ఉంటాయి. అలాగే వర్కింగ్ అవర్స్ 9 అవర్స్ డ్యూటీ చేయవలసి ఉంటుంది ఖచ్చితంగా మీకు. అలాగే ఎప్పుడైతే వీక్లీ ఆఫ్ తీసుకోవాలనుకుంటారో అప్పుడు వీక్లీ ఆఫ్ తీసుకోవచ్చు. వీక్లీ వన్స్ వీక్ ఆఫ్ ఉంటుంది. 6 డేస్ వర్క్ చేయాలి. అలాగే మీకు ఫుల్ టైం సాలరీ వచ్చేసి 14K net వస్తుంది. అలాగే మీకు ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి మీకు 14,000 టేక్ హోమ్ వస్తుంది. అటెండెన్స్ బోనస్ ఉంటుంది. అందులోనే మీకు అటెండెన్స్ బోనస్ చూసుకుంటే 1000 రూపీస్. అలాగే మీకు జాయినింగ్ బోనస్ వచ్చేసి 1000 రూపీస్. పర్ఫార్మెన్స్ బోనస్ వచ్చేసి ఎక్స్ట్రా 2000 రూపీస్. టోటల్గా మీరు చూసుకుంటే 18,000 ఎర్న్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. 14 నుంచి 18,000 అబ్బాయిలకు అమ్మాయిలకు ఇద్దరికి. అంటే అమ్మాయిలకు మాత్రం హైదరాబాద్లో ఉన్నాయి, అమ్మాయిలకు అబ్బాయిలకు గుంటూరు, విజయవాడ, వైజాగ్ ఈ 3 లొకేషన్స్లో ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే అవకాశాలు ఉన్నాయి. గుర్తుపెట్టుకోగలరు. ఖచ్చితంగా ఇది జెన్యున్ జాబ్ అండి. మీకు spot joining ఉంటుంది, నో ప్రాబ్లం. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఒక్కసారి ఈ జాబ్లో జాయిన్ అవుతే మీకే అర్థమవుతుంది జాబ్ ఎలా ఉంటుంది, ఈ ప్రాసెస్ ఏంటి అనేది. ఖచ్చితంగా జెన్యున్ జాబు, సింపుల్గా ఉంటుంది వర్క్. వర్క్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. సూపర్ ఉంటుంది వర్క్. వర్క్లో మంచి హ్యాపీగా ఎర్న్ చేసుకోవచ్చు. 14,000 నుంచి 18,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మీకు సొంత నగరాల్లో ఉండి, మీ దగ్గరలో ఇంటి దగ్గరలో ఉండి కూడా వర్క్ చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఏపీ వాళ్ళకు చాలా రేర్ ఉంటాయి జాబ్స్. అక్కడ చాలామంది హైదరాబాద్కి వస్తున్నారు కాబట్టి వారి కోసం ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. విజయవాడ, గుంటూరు అలాగే వైజాగ్ సిటీలలో ఎవరైతే అబ్బాయిలు మీకు మంచి అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది, అక్కడ వినియోగించుకోండి. హైదరాబాద్ అంటే మీకు లాంగ్ అవుతుంది ఎందుకులే అనుకుంటే ఖచ్చితంగా మీకు వైజాగ్లోనో గుంటూరులోనో అక్కడ విజయవాడలోనో హ్యాపీగా చేసుకొని మీ దగ్గరలో ఫ్యామిలీస్కి దగ్గరలో ఉంటే బెటర్గా నేను చెప్పదలుచుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు అలాగే ఫర్దర్ ఏమైనా మీ ఏపీకి సంబంధించి ఎలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను ఖచ్చితంగా మన ఛానల్లో నేను చేస్తూనే ఉంటాను వీడియోస్. 100% మీకు నచ్చే విధంగా అలాగే మీరు మెచ్చే విధంగా మంచి మంచి జాబ్ అప్డేట్స్ ఇక ముందు తీసుకొస్తానని మీకు హామీ ఇస్తున్నాను. అలాగే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ వారు హైదరాబాద్కు రావాల్సిందే అండి ఖచ్చితంగా. ప్రజెంట్ అయితే తెలంగాణ వారికి విజయవాడ, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ అలాగే కరీంనగర్ ఈ లొకేషన్స్కు అతి త్వరలో ఈ జెప్టో రాబోతుంది. దానికి సంబంధించి కూడా ఏమన్నా ఉంటే విశేషాలు ఉంటే కంపల్సరీ మన ఛానల్లో పొందుపరచడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ లోపు మీరు హైదరాబాద్ వచ్చి జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లో ఎక్స్పీరియన్స్ పొంది అక్కడ మీకు సంబంధించి నగరాలలో అక్కడ వేకెన్సీ పడ్డప్పుడు బెటర్గా మీకు అక్కడ మంచి స్టోర్ అసిస్టెంట్, స్టోర్ మేనేజర్గా అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. ఫస్ట్ అయితే హైదరాబాద్ వచ్చి హ్యాపీగా జాబ్ చేసుకునే అవకాశం ఇందులో ఉంది కాబట్టి మీరు వస్తా అనుకుంటే కంపల్సరీ రావచ్చు, నో ప్రాబ్లం. Males అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్లో హ్యాపీగా చేసుకోవచ్చు. హైదరాబాద్లో పర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ ఇస్తారు, ఎక్కువ సాలరీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు వచ్చి చేసుకుంటే నో ప్రాబ్లం. డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీకు హెచ్ఆర్ వాళ్ళకి రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయండి, అలాగే కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.